హరిహర గారు థర్టీన్ సిక్స్లో పుట్టారు, థర్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో మరణించారు. వారు మరణించిన నాటికి వారి వయసు యాభై సంవత్సరాలు. అయితే ఎవరైతే ఔరంగజేబు ఉన్నాడో, ఔరంగజేబ్ పుట్టింది సిక్స్టీన్ ఎయిటీన్లో, మరణి మరణించింది సెవెంటీన్ సెవెన్లో. అయితే చారిత్రాత్మకంగా చూసుకుంటే మటుకు వీరిద్దరికీ ఎటువంటి సంబంధం లేదు. ఏదైతే ఈ హరిహర వీరమల్లు మూవీ ఉందో అది కంప్లీట్గా కల్పితం. మూవీలో ఏముందంటే హరి ఔరంగజేబు వల్ల ఆయన ఆయన కుటుంబానికి కావచ్చు, ఆయన పెరిగిన ప్రాంతానికి, ఆయన ఏ వ్యక్తుల మధ్యలో పెరిగారో వారి వారికి ఇబ్బంది కలిగినట్టు, వారి కోసం ఈయన పోరాడినట్టు చూపించారు. ఇలా ఎటువంటి సంబంధం లేని వారి మీద చారిత్రాత్మక పిక్చర్లు, కల్పిత పిక్చర్లు తీస్తే ఏం జరుగుతుంది అంటే, నిజంగా ఔరంగజేబు వల్ల ఎవరైతే నష్టపోయారో వారికి ఇబ్బంది జరుగుతుంది. వారి చారిత్రాత్మక కథను జనాలు నమ్మక నమ్మకం కోల్పోతారు. ఎందుకంటే చావా మూవీ రిలీజ్ అయిన తర్వాత కొంతమంది ముస్లింల సోదరుల ఇంటర్వ్యూలు చూసుకుంటే కనుక ఔరంగజేబు సంభాజీని చంపింది అనేది మీ కేవలం మీ అపోహ మాత్రమే. ఎందుకంటే ఆయనను పట్టించింది హిందువులే, మళ్ళీ ఆయనను చంపింది కూడా హిందువుల పద్ధతిలోనే చంపారు. ఔరంగజేబుకి ఏం సంబంధం లేదన్నట్టు మాట్లాడారు. అంటే కంప్లీట్గా ఔరంగజేబు అసలు ఎటువంటి హిందువులను ముస్లిం ఇక ఇబ్బంది పెట్టలేదు, మత మార్పిడికి మత మార్పిడి మార్చడానికి ట్రై చేయలేదు, ఔరంగజేబు ఒక శుద్ధ పూస అన్నట్టు మాట్లాడారు. అలాంటి ఈ సిచ్యువేషన్లో, అలాంటి ఈ జనరేషన్లో మనం ఇలా కల్పిత పిక్చర్స్ అసలు సంబంధం లేని వాటి గురించి మనం ఇలా రాంగ్గా తీస్తే మటుకు చాలా నష్టం పోతాం. నిజంగా చారిత్రాత్మక కథలలో ఎవరైతే ఇబ్బంది పడ్డారో అవన్నీ కూడా ఫేకే అని ఎగ్జాంపుల్గా ఈ మూవీని చూపించుకుంటారు ముస్లిం సోదరులు. మిగతా ముస్లిమ్స్ని రెచ్చగొట్టడానికి ఇది చూపించుకుంటారు. వాళ్ళకి మనమే దారి ఇచ్చిన వాళ్ళం అవుతాం. సో ఇటువంటి మూవీలను మనం ఎంకరేజ్ చేయకూడదు. నేను ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి గురించి అస్సలు మాట్లాడట్లేదు. నేను సినిమా డైరెక్షన్ కావచ్చు, సినిమా డైరెక్టర్ కావచ్చు, రైటర్ కావచ్చు, కంప్లీట్ మూవీ యూనిట్ గురించి నేను మాట్లాడుతున్నాను. ఇలాంటి కల్పిత పిక్చర్స్ అసలు తీయకూడదు, సంబంధం లేని వాటి గురించి అసలు తీయకూడదు, దాన్ని జనాలు అస్సలు సపోర్ట్ చేయకూడదు. ఈ సినిమా ఫ్లాప్ అయ్యిందా లేదా పక్కన పెడితే మనం అసలు దీన్ని బ్యాన్ చేయడం, నాకు తెలిసిన వరకు అయితే ఇది దీన్ని బ్యాన్ చేయడం కరెక్ట్. దీనికి మళ్ళీ పార్ట్ టూ అంట. నేనైతే ప్రామిస్గా చెప్తాను, పవన్ కళ్యాణ్ గారి గురించి అయితే ఇది వీడియో అస్సలు కాదు. ఎందుకంటే నేను కూడా పవన్ కళ్యాణ్ గారిని ఖచ్చితంగా అభిమానిస్తాను. నేను మెగా ఫ్యామిలీ అభిమానినే. నేను చిన్నప్పుడు చిరంజీవి అంటే చచ్చిపోయామని, ఇప్పుడు అల్లు అర్జున్ అంటే చచ్చేంత పిచ్చి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. కాకపోతే ఇటువంటి మూవీలు అనేది మన హైందవ మతానికి చాలా నెగిటివ్. ఇది అర్థం చేసుకోండి దయచేసి. ఎవరు కూడా ఈ మూవీని ఎంకరేజ్ చేయకండి.